తమ రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వదలట్లేదని, తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్నారని, ఎవడికి ఇష్టం వచ్చినట్లు వాడు మాట్లాడుతూ తిరుమల పవిత్రతను నాశనం చేస్తున్నారు, మంటగలుపుతున్నారని సోషల్ మీడియాలో ఈరోజు పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి, వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలను బట్టి ఏం మాట్లాడుతున్నారు అనే దీనిపైన విశ్లేషణ చేయదలుచుకున్నాం. మహాన్యూస్ వంశీకృష్ణ గారిపైన మరియు జర్నలిస్టులపైన జర్నలిస్ట్ సాయి గారు మాట్లాడుతున్న మాటల్ని ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
68 లక్షల కిలోల నెయ్యి సరఫరా చేస్తే ఆ 68 లక్షల కిలోల నెయ్యిలో వీళ్ళు నెయ్యి అసలు ఆవు నెయ్యి కొనకుండా, ఆవు పాలు కొనకుండా 58 లక్షల పామాయిల్ కొని ఆ 58 లక్షలకి స్మెల్ రావటం కోసం ఒక 5-6 లక్షలు నెయ్యి, మిగిలినటువంటి 5-6 లక్షల లీటర్లు ఈ సుగంధ ద్రవ్యాలట, అంటే రంగు, రుచి, వాసనకు అంటే కెమికల్స్,
యాసిడ్స్,
యాసిడ్స్, కెమికల్స్.
ఎవడికి తోచినట్టు ఏది పడితే అది మాట్లాడడం ద్వారా, ఏది పడితే అది రాయడం ద్వారా దేవుడి పవిత్రతకి భంగం కలిగిస్తున్నాం, తిరుమల పవిత్రతకి భంగం కలిగిస్తున్నాం. జనాలు పిచ్చోళ్ళు కాదు. దేవుడి సమక్షంలో ఏళ్ల తరబడి 5 ఏళ్ల పాటు కల్తీ నెయ్యే కలిపారు అంటే సిగ్గుచేటైనటువంటి మాట అది. తిరుమలకి సంబంధించిన నిర్వహణ వ్యవస్థను మనం అవమానిస్తాం. ఆ టీటీడీ వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ. అదే ఉద్యోగులు ఇప్పటికి కూడా పనిచేస్తున్నారు. నెయ్యి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తనిఖీ చేస్తారు. తనిఖీ చేసినప్పుడు దాంట్లో ఒక 2% నుంచి 5% డాల్డాను పామాయిల్ కలిస్తే అది బయటపడకపోవచ్చు. కానీ ఆ పైన కలిస్తే వెంటనే ఫస్ట్ ఫేజ్లోనే బయటపడిపోతుంది. వెంటనే ఆ ట్యాంకర్ని ఆపేస్తారు, ఆ సంస్థని బ్లాక్ లిస్ట్లో పెడతారు. బోలే బాబాని గతంలో ఇట్లా బ్లాక్ లిస్ట్లో పెట్టారు, పెట్టి తీరారు. అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇది ఒకటే కాదు, అనేక సంస్థలు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. బల్క్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి కావాల్సినంత నెయ్యిని సప్లై చేసేటటువంటి ఎక్కడా లేదు. ఆవు కొవ్వు లేకపోతే పంది కొవ్వు లాంటి ఒక తప్పుడు ప్రచారం చేసాం, ఒక నీచమైనటువంటి ఇది. అది అసాధ్యమని తెలిసి కూడా కల్తీకి సంబంధించినటువంటిది అసలు జరగదని చెప్పను. జరిగిన తొలి దశలోనే పట్టుకుంటారు. ఆ యంత్రాంగం ఉంది. ఇంకోటి వెంకటేశ్వర స్వామి చూస్తా ఊరుకోడు. 5 సంవత్సరాల పాటు మీరు ఈ నాణ్యత లేని లడ్డూలు తినండి లేకపోతే ఇంకోటి అనేది అందరూ తిన్నారు. పామాయిల్ అయితే స్మెల్ ఇమ్మీడియట్ గా వచ్చేస్తుంది, డాల్డా అయినా ఇమ్మీడియట్ గా వచ్చేస్తుంది, అవి కరెక్ట్ గా ఉండవు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. రాజకీయం కోసం మాత్రం దేవుణ్ణి వాడదు.
చూశారుగా Journalist Sai గారు మాట్లాడిన మాటల్లో నీచ రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వదలట్లేదు మన రాష్ట్రంలో. ఒక ముఖ్యమంత్రి దగ్గర నుండి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుండి చంద్రబాబు అనుకూల మీడియా, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా రాజకీయంగా దేవుణ్ణి వాడుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఒక ముఖ్యమంత్రిగా నిరాధారమైన ఆరోపణల్ని చంద్రబాబు నాయుడు గారు చేయటం వల్లే తిరుమల పవిత్రతపై దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది గత సంవత్సరం రోజులుగా. ఒక ముఖ్యమంత్రి స్థానంలో నిరాధారమైన ఆరోపణలు, ఏ ఆధారం లేకుండా ఆరోపణ చేశాడు అని సుప్రీంకోర్టు కూడా చంద్రబాబు నాయుడికి మొటికాయలు వేయటం జరిగింది. నోటికి ఇష్టం వచ్చింది మనం తిరుమల గురించి మాట్లాడే ముందుగా ఒక్కసారి ఆలోచించాలి. అరే, తిరుమలలో ఒక గొప్ప వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తుంటారు. మనం అంటున్నది గత ప్రభుత్వాన్ని కాదు, తిరుమల వ్యవస్థ పైన మనం మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రులు మారుతుంటారు, ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ తిరుమలలో వ్యవస్థ ఎప్పటికీ మారదు, ఉద్యోగులు ఎప్పటికీ మారరు. అదే ఉద్యోగస్తులు, అదే స్వాములు, అదే పూజారులు, అదే అటెండర్లు, అదే వ్యవస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో కొనసాగుతుంది అని రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవట్లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరాధారమైన ఆరోపణలు చేసే ముందుగా మనం తిరుమల పవిత్రతను మనం దెబ్బతీస్తున్నాము, ఉద్యోగస్తుల పైన అభాండాలు వేస్తున్నాము అని ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూలు జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసింది అని ఆయన ఆరోపణ చేయటం, ఆ ఆరోపణ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంకొక అడుగు ముందుకేస్తూ అయోధ్యకు పంపే లక్ష లడ్డూల్లో కూడా ఈ కల్తీ జరిగిన జంతువుల నుండి తీసిన కొవ్వు మాంసం కలిసిందని ఆయన నిరాధారమైన ఆరోపణలు చేయటం, ఇవన్నీ కూడా దేవుణ్ణి కూడా రాజకీయంగా వీళ్ళు వదలలేదు అనే క్లియర్గా తెలుస్తుంది. గత 5 సంవత్సరాలు, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ప్రతి భక్తుడు కూడా లడ్డూ తినటం జరిగింది. ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు, ఎవరికి కూడా పామాయిల్ వాసన రాలేదు, ఎవరికి కూడా వేరే సువాసన రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నిరాధారమైన ఆరోపణలు చేశారు. ఇప్పటికీ కూడా చంద్రబాబు అనుకూల మీడియా నిరాధారమైన ఆరోపణలు చేస్తూనే ఉంది. నోటికి ఇష్టం వచ్చినట్లు ఎంత మాట్లాడాలో అంత మాట్లాడుతూనే ఉన్నారు. కానీ తిరుమలలో ఒక గొప్ప వ్యవస్థ ఉంది. తిరుమలకు వచ్చే నెయ్యి ట్యాంకర్లన్నీ కూడా అక్కడికి వచ్చే ప్రతి వస్తువు కూడా చెక్ చేసి కొండపైకి పంపుతారు. అన్ని చెక్కింగ్లు అయిన తర్వాతే, క్వాలిటీ చూసిన తర్వాతే కొండపైకి వెళ్తాయి. మళ్ళీ కొండపైన కూడా ఇంకో వ్యవస్థ, అక్కడ కూడా రెండోసారి చెకింగ్ జరుగుతుంది.
ఆ చెకింగ్ కూడా పూర్తయిన తర్వాత, 2 చెకింగ్లు పూర్తయిన తర్వాత వంటకు వాడుతారు. ఆ వంట దగ్గర ఉన్నది తిరుమల తిరుపతిలోని ఉద్యోగస్తులు ఉంటారు. అక్కడ సంబంధించిన వ్యవస్థ మొత్తం తిరుపతి వ్యవస్థ మొత్తం ఉంటుంది. పాలక మండలి సభ్యులు ఉంటారు, చైర్మన్ గారు, ఈఓ గారు ఉంటారు. వీళ్ళందరూ గొప్ప వ్యవస్థలో అనేక సార్లు తనిఖీ చేసి ప్రతి వస్తువును కూడా తనిఖీ చేసి కొండపైకి పంపి అక్కడ ప్రసాదాలు తయారు చేయటం, వినియోగించడం జరుగుతుంది. ఏదైనా క్వాలిటీ బాగలేకపోతే చాలాసార్లు వెనక్కి పంపేశారు. అది గత 2014 నుండి 19 వరకు టీడీపీ ప్రభుత్వంలో వెనక్కి పంపారు. 2019 నుండి 2024 వరకు కూడా చాలా ట్యాంకర్లు క్వాలిటీ బాగలేకపోతే వెనక్కి పంపేశారు. కానీ ఈ విషయం అన్నీ తెలిసి కూడా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి పైన మనం నిందెయ్యాలి అనే కారణంతో తిరుమల తిరుపతి దేవస్థానంపై నింద వేశాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఉద్యోగస్తులపై నింద వేశాడు. ఇప్పటికీ కూడా ఉద్యోగస్తులకు ఎవరికీ కోపం రావట్లేదు. అయ్యా, మీరు అన్నది జగన్మోహన్ రెడ్డిని కాదు, తిరుమల వ్యవస్థను అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఉద్యోగస్తులను అవమానించారు, స్వాములను అవమానించారు అని ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడుపై ఫైర్ అవ్వాలి. చంద్రబాబు నాయుడిని ప్రశ్నించాలి, ఎక్కడ తప్పు జరిగిందో చూపించండి, మీరు జగన్మోహన్ రెడ్డిపై నిందేయలేదు, తిరుమల తిరుపతి దేవస్థానంపై నిందేశారు అని చంద్రబాబు నాయుడిని నిలదీయాలి. కానీ ఇప్పటి వరకు ఆ పని జరగలేదు. అది జగన్మోహన్ రెడ్డిపై చేసిన నింద కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం పైన, హిందువుల మనోభావాలపైన, తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి భక్తులపైన చంద్రబాబు చేసిన అలిగేషన్ అనేది దేశం మొత్తం కూడా దుమారం రేపుతా ఉంది. ఈ పాపానికి ఖచ్చితంగా పరిహారం ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి శిక్ష విధిస్తాడు. తప్పు చేసిన, దుర్మార్గమైన ప్రచారం చేసిన ఏ ఒక్కరిని కూడా ఆ దేవుడు వదలడు. ముందు ముందు భవిష్యత్తులో పాపం పండే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. చిన్నగా శిక్ష అనేది అనుభవించరు. ప్రతి క్షణం దేవుణ్ణి తలుసుకుంటూ బతికే రోజులు తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది అనేది మాత్రం నేను 100% గ్యారంటీగా చెప్పగలను.